హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత కాయిన్స్ నోట్లు ఉన్నాయా? అవును, ఈ మధ్యకాలంలో పాత కాయిన్స్ను విక్రయించి డబ్బు సంపాదించవచ్చు. వాటి డిమాండ్ అలా ఉంది. మరి అది ఎలానో ఇప్పుడు చూద్దాం. ఈ నోట్ల విక్రయం మీరు ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా కూడా చేయొచ్చు, లేదా ఏదైనా ఎగ్జిబిషన్లో కూడా విక్రయించవచ్చు. మీ దగ్గర ఎటువంటి కాయిన్స్ ఉండాలి, వాటి ధర ఎంత అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. ప్రస్తుతం పాత కాయిన్స్ మరియు నోట్లను విక్రయించడానికి చాలా ఆన్లైన్ వెబ్సైట్లు అయితే అందుబాటులో ఉన్నాయి. కానీ ఈజియెస్ట్ వే నేను చెప్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీరు ఏ డౌట్స్ లేకుండా ఈ కాయిన్స్ని విక్రయించవచ్చు. అంతకంటే ముందు మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ పాత నోట్లను విక్రయించే సమయంలో మీకు మీ నోట్ను కొనుగోలు చేస్తామని చెప్పి చాలామంది ఫ్రాడ్స్ డబ్బు డిమాండ్ చేసి మిమ్మల్ని మోసం చేస్తారు. బ్యాన్ చేయబడిన పాత 500 రూపాయల నోటు ఉండి దానిలో సీరియల్ నెంబర్ 054786 కనుక ఉంటే దీని ధర 85,000. అలాగే మీ దగ్గర పాత 5 రూపాయల ట్రాక్టర్ నోటు ఉండి దానిపై కూడా సీరియల్ నెంబర్స్ 786తో ఉంటే మీకు ఒక నోటుకు 5 లక్షల రూపాయలు ఇస్తారు. బ్యాన్ చేసిన పాత 1000 రూపాయల నోటుపై 786 సీరియల్ నెంబర్ ఉన్న నోటు ధర 3,80,000. అలానే పాత 100 రూపాయల నోటుపై 786836 సీరియల్ నెంబర్ ఉంటే దాని ధర 2 లక్షలకు పైగా ఉంది. ఇదే పాత 100 రూపాయల నోటుపై 786786 సీరియల్ నెంబర్ ఉంటే దాని ధర 5 లక్షలు. 2010 RBI ద్వారా విడుదలైన 5 రూపాయల కాయిన్ ధర 1,65,000. శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా 2012లో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క సిల్వర్ కాయిన్ ధర 2,60,000. మీ దగ్గర ఉన్న కాయిన్స్ డైరెక్ట్ కాయిన్ సొసైటీ బయ్యర్కు అమ్మాలనుకుంటే మీరు వీడియో కింద ఇచ్చిన డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్పై క్లిక్ చేసి బయ్యర్ని కాంటాక్ట్ చేసి మీ దగ్గర ఉన్న వాటిని అమ్మచ్చు. లేదా మీరు గూగుల్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో ఓల్డ్ కాయిన్ బయ్యర్ అని టైప్ చేసి సెర్చ్ చేస్తే తర్వాత వచ్చే link old coin buyer WhatsApp number oldcurrencyvalue.in పై క్లిక్ చేస్తే మీకు కావాల్సిన టోటల్ ఇన్ఫర్మేషన్ అందులో ఉంటుంది. ఇలా కూడా మీరు అమ్మచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.